Nalgonda, September 9. Nalgonda working journalist union నూతన కమిటీని ఆదివారం ఎల్పిటి మార్కెట్లో జర్నలిస్టులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా ఎండి సయ్యద్దం మనం, ప్రధాన కార్యదర్శులుగా ముచ్చర్ల విజయ్ గౌడ్ ఆంధ్రజ్యోతి, ఉయ్యాల లింగయ్య గౌడ్ ఆంధ్రప్రభ, గౌరవ అధ్యక్షుడిగా మహమ్మద్ గఫూర్ లోకం తీరు, ఉపాధ్యక్షులుగా జాజల కృష్ణ వార్త, చిక్కుల యాదగిరి ఆంధ్రప్రభ, గౌరవ సలహాదారులుగా కంది వేణుగోపాల్, సోమచంద్రశేఖర్ మనస్సాక్షి, కార్యదర్శులుగా పామనగొండ్ల నవీన్ గౌడ్ నేటి వెలుగు, మంగదొండ్ల అనిల్ క్యాపిటల్ ఇన్ఫర్మేషన్, కోశాధికారిగా నిమ్మలకోటి సూర్య, సహాయ కార్యదర్శులుగా నగారా భాస్కర్ ఆంధ్రప్రభ, ఆకాష్ నమస్తే తెలంగాణ, మీడియా సలహాదారులు చింతపల్లి నవీన్ ప్రజాప్రతినిధి, ప్రచార కార్యదర్శులుగా DS Yadav 999 channel, P Laxman Mahavision, జిల్లా కార్యవర్గ సభ్యులుగా సత్యం, భాస్కర్ యాదవ్, గోలీ నాగరాజు యాదగిరి, ఆర్ఎస్ చారి, ఎన్ గిరి, ఎల్ సత్యంలోని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం నూతన కమిటీ మంత్రి కోమటి వెంకటరెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి శాలువతో సన్మానించి జర్నలిస్టు సమస్యలు పరిష్కరించాలని వినతిపత్రం అందజేశారు. జర్నలిస్టులు సుదీర్ఘంగా పనిచేస్తూ ఆర్థికంగా వెనకబడిపోతున్నారని, ఎన్ని ప్రభుత్వాలు మారినా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి సారథ్యంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కృషితో సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశిస్తున్నామని తెలిపారు. జర్నలిస్టుల యూనియన్ల ఆశయాలు ఒకటేనని, గ్రూపులుగా ఏర్పడకుండా సభ్యత్వాలు నమోదు చేసుకుని ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించుకోవాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. త్వరలో ప్రెస్ క్లబ్ల ఎన్నిక నిర్వహించుకుని నూతన కార్యాలయాన్ని ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు.
400 రూపాయలు ఫీజు చెల్లించి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టండి. విలేకరులు వస్తారు, వాళ్ళకు చాయ్ బిస్కెట్ అరేంజ్ చేయండి. ఇది ఒక బాయ్ని పెట్టేస్తే ఒక ఆయన వస్తాడు, తలుపు తీస్తాడు, పోతాడు. ఆ విధంగా ఆ పైసలతో మెయింటైన్ చేయొచ్చు. ప్రెస్ వాళ్ళు ఇవ్వాలన్నాడు, ఫీజు ఇవ్వాలి మనకు. ఫీజు ఇవ్వాలి, ఒక 200 రూపాయలు ఖర్చులు అయితే వాళ్ళకి ఏంటంటే చాయ్ బిస్కెట్లకు అయితే 500 రూపాయలు అయిపోతుంది ప్రెస్ మీట్. ఆ పైసలతోని ప్రెస్ క్లబ్ నడిపించవచ్చని నేను అభిప్రాయపడుతున్నాను. ఇప్పుడు లింగన్న చెప్పినట్టు అందరూ కూడా ఒక వేదిక ఏర్పాటు కావాలి. ఇప్పుడు మన గురువారం రోజు ఒకరు పెట్టుకోరు యూనియన్ వాళ్ళు, శుక్రవారం రోజు ఒకరు పెట్టుకోరు, మన ఈరోజు అది ఒకరు కావాలంటే దాంట్లో ఒక ఆయన అంటాడు, వాళ్ళ దాంట్లో ఏడ కలుస్తాం మేము అని ఒక ఆయన అంటాడు, ఇంకో ఆయన అంటాడు వాళ్ళ దాంట్లో మేము కలవమని వాళ్ళు అంటారు. అని ఏం చేసారు, మన గురువారం వాళ్ళు ప్రెస్ క్లబ్ అని అధ్యక్షుడు అంట ఒక ఆయన, ప్రధాన కార్యదర్శి అంట, ఉపాధ్యక్షుడు అంట, కోశాధికారి అంట, అది చేసుకున్నారు. వాళ్ళు శుక్రవారం ఎప్పుడు గురువారం రోజు ఒక యూనియన్ వాళ్ళు పెట్టుకున్నారు సమావేశం, శుక్రవారం రోజు ఒక యూనియన్ వాళ్ళు పెట్టుకున్నారు. పెట్టుకోనండి, ప్రజాస్వామ్యంలో ఎవరికైనా పెట్టుకుని హక్కు ఉంటుంది. రేపు ఇంకో యూనియన్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, నష్టం ఏమీ లేదు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి ఎవరైనా పెట్టుకోవచ్చు యూనియన్లు, జర్నలిస్ట్ యూనియన్లు 10 మంది కలిసి ఒకటి పెట్టుకోవచ్చు యూనియన్. మా దానికి మేము తప్పు పట్టడం లేదు. వాళ్ళు ప్రెస్ క్లబ్ పెట్టుకునియండి, ఏదైనా పెట్టుకునియండి, కానీ దాంట్లో ప్రాతినిధ్యం ఎవరు కూడా ఏంటంటే సీనియర్ రిపోర్టర్లను తీసుకొని ఏదో కొత్త కొత్త వచ్చిన వాళ్ళకు ఏదో అవకాశం కల్పించడని ఏది మన వాట్సాప్లో దాంట్లో దీంట్లో పేర్లు చూసిన తర్వాత తెలిసింది. అప్పటిదాకా మనకు తెలియదు. పెట్టుకుంటే పెట్టుకోండి, వాళ్ళ ఇష్టం అది మనకి. కానీ వాళ్ళకు ఇటు మిర్యాలగూడ కొత్తగూడ దగ్గర ప్రెస్ క్లబ్, అటు దేవరకొండ కథాల దగ్గర పెడితే వేస్ట్, పానగాలు అవుతారు అటు సూర్యాపేట రోడ్ల.
ఈ భౌతిక దాడులు కూడా ఎక్కువవుతున్నాయి జర్నలిస్టుల మీద. దీనంతా కూడా మనం ఖండించాలి. తర్వాత ఇప్పుడు మన సేటు చెప్పినట్టు చిన్న పత్రికలు పెద్ద పత్రికలు అనేది తేడా అనేది పెట్టుకోకుండా అందరం కూడా మనందరం కూడా యూనిటీగా ఉందాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మళ్ళీ నా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకేమైనా మిగిలిన సమస్యలు ఉంటే అవి కూడా చెప్పండి. అవన్నీ కూడా ఒక నోట్ వైజ్ ఒక నీట్గా ఒక లెటర్ రాసి మంత్రి కోమటిరెడ్డి గారికి ఒకటి వినతిపత్రం ఇద్దాం. ఇప్పుడు పోయి వినతిపత్రం ఇచ్చి మన సమస్యలన్నీ కూడా ఆయన వివరించి చెప్దాం. సార్ మరి ఆయన గెలిచినప్పుడు మనకు హామీ ఇవ్వడం జరిగింది. గెలిచిన 3 రోజులకు ప్రెస్ మీట్ పెట్టి మన జర్నలిస్టులందరికీ కూడా ఇస్తున్నాడు ఇళ్ల స్థలాలు నల్గొండలో. చిన్న పేపర్ లేదు, పెద్ద పేపర్ లేదు, యూట్యూబ్ లేదు, ఆర్టీవీ లేదు, అందరికీ ఇస్తా ఇళ్ల స్థలాలు అన్నాడు. మరి ఇంతవరకు 8 నెలలు అయింది, 9 నెలలు అయింది, మరి ఇంతవరకు మరి అది మర్చిపోయిండు. అది కూడా ఒకసారి గుర్తు చేద్దాం ఆయన దగ్గర పోయి. ఇంకోటి ఐకమత్యంతో మనం ఏంటంటే సమస్యలన్నింటి కూడా పరిష్కరించుకోవాలి, ఇది ఒకటి చెప్పడం జరిగింది. ఇంకోటి ఎంపీఆర్ఎల్ కూడా ఈ పేపర్లో ఎంపీఆర్ఎల్ లేకపోతే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎంపీఆర్ఎల్ ఉంటే ఏమవుతుందంటే మనకు అక్రిడిటేషన్ కార్డు వస్తుంది, మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీన్ని కూడా మాట్లాడాలి ఒకసారి మంత్రి గారికి వినతిపత్రం ఇచ్చినప్పుడు ఇవి కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా. తర్వాత జర్నలిస్టులకు ఇంకోటి, మనకు ఏ ప్రైవేట్ ఉద్యోగమైనా ప్రభుత్వ ఉద్యోగమైనా ఆయనకు జీతం వస్తుంది ఎంతో అంత. ఇక ప్రభుత్వ ఉద్యోగం అయితే రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ వస్తుంది. మనకు లేవు, మనకు జీతాలు లేవు, పెన్షన్ లేవు. మనం ఏమైనా యాక్సిడెంట్ అయి చనిపోయినా కూడా మన సంస్థ వచ్చి మాకు 10,000 కూడా ఇవ్వదు మన కుటుంబానికి. గుర్తుపెట్టుకోండి, ఎవరు రారు, ఎవరో వస్తాడు పొలతాడు వేసిపోతారు కానీ రూపాయి కూడా ఇచ్చిపోరు. ఒకవేళ మనం బతుకుండి మంచిగా ఉండి మనం రిటైర్డ్ అయిన తర్వాత పెన్షన్ కూడా రాదు. మనకి 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు వచ్చిన మన చేతకాదు ఇంట్లో పడతాం, అప్పుడు మనకి పెన్షన్ కూడా రాదు. ఇదొకటి ప్రధాన సమస్య. వేతనాలు ఒకటి ఇవ్వాలి, ఎంతో అంత గౌరవ వేతనం రిపోర్టర్ సంస్థ ఇవ్వాలి, లేకుంటే ప్రభుత్వం ఇవ్వాలి. అదొకటి. పెన్షన్ సౌకర్యం కల్పించాలి, ఇదొకటి. ఈ విధంగా ఈ జర్నలిస్టుల పరిస్థితి ఏ విధంగా అయిపోయిందంటే ఉప్పర్ షేర్వాణి అందరు పరిశాని. పైన మాత్రం మంచి బట్టలు తొడుకుని వెళ్తున్నాం బయటికి, కొత్త కొత్త బట్టలు, కొత్త బైకు, కొత్త సెల్లు ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాం, మంచిగా ఉంది. ఇంట్లో చూస్తే ఏం లేవు. గఫార్ భాయ్ చెప్పినట్టు ఏం లేవు, ఇట్లా తినడానికి తిండి కూడా లేదు. ఆ పరిస్థితి నిజమే అది. ఏమైనా పిల్లలకి ఏమైనా కొనిద్దామన్నా కూడా డబ్బులు లేవు, అలాంటి పరిస్థితి ఏర్పడింది. తర్వాత ఇవి ప్రధానమైన సమస్యలు మనకు. ఆయన దేవరకొండ నుంచి వస్తాడు, ఆయన బస్ స్టాండ్ దిగుతాడు, క్లాక్ టవర్ దగ్గర దిగుతాడు. బస్ స్టాండ్కు క్లాక్ టవర్కు విజయవాడ చెప్పినట్టు 1 కిలోమీటర్ దూరం ఉంటే వాళ్ళు నడుచుకుంటూ పోవడానికి వీలు ఉంటుంది. ఎవరు అడిగినా కూడా చెప్తారు, ప్రెస్లో ఎక్కడ సార్ అంటే ఇక్కడ అని చెప్తారు, పోతారు. ఏడో ఊరోతలు పెడితే మాత్రం దానికి ఎలాంటి లాభం ఉండదు. దానికి ఎవరు అడిగినా కూడా అడ్రస్ కూడా ఎవరు చెప్పలేరు అన్నట్టు. ఇక్కడ ఏంటంటే ప్రెస్ క్లబ్ అనేది మన యూనియన్ పెట్టినా కూడా, మన యూనియన్ ఆధ్వర్యంలో పెట్టినా కూడా బస్ స్టాండ్కు, క్లాక్ టవర్కు అర కిలోమీటర్ దూరంలో ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. తర్వాత ఈ మధ్యలో కొద్దిగా హేళనలు ఎక్కువైపోయినాయి. మన పెద్ద పేపరు, వాళ్ళ చిన్న పేపరు, వాళ్ళకు పిలవకండి, వాళ్ళ దాంట్లో న్యూస్ రాదు, న్యూస్ వచ్చి ఎవరు చూస్తారు, చిన్న పేపర్ అది, మాది పెద్ద పేపర్, మా సర్క్యులేషన్ బాగుంది అని ఇట్లా చెప్పడం, ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మాది పెద్ద ఛానల్, మా షార్ట్ లైన్ ఛానల్, మా దాంట్లో అన్ని వార్తలు వస్తాయి, మంచిగా ఎక్కువ మంది చూస్తారు, టీవీలో వస్తుంది. వాళ్ళదేమో యూట్యూబ్ ఛానల్ ఎవరు చూడరు, అది ఎందుకు పిలుస్తారు, వాళ్ళు డబ్బులు ఇవ్వకండి అని ఇట్లా ఫీడ్బ్యాక్ ఇస్తారు. మనకు తెలియకుండా మనతో మంచిగా ఉంటారు, మన వెనకాల ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి పద్ధతి కూడా మంచి కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏంటంటే ప్రతి ఒక్కరికి కుటుంబం ఉంది, ప్రతి ఒక్కరికి ఏంటంటే అవసరాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇలా చేయడం కూడా అది రిపోర్టర్ అంటే రిపోర్టర్, చిన్న పేపర్ కానీ పెద్ద పేపర్ కానీ ఎవరైనా కూడా. మన దాంట్లో కూడా అందరం ఉన్నాం, చిన్న పేపర్ వాళ్ళు ఉన్నాం, పెద్ద పేపర్ వాళ్ళు ఉన్నాం, పీడిఎఫ్ ఫైల్ వాళ్ళు ఉన్నాం, అందరం ఉన్నాం మన దాంట్లో కూడా. తర్వాత ఇంకా జర్నలిస్టులను వేధిస్తున్న ఏంటంటే ప్రధాన సమస్య ఒకటి, ఈ అనారోగ్య సమస్యలు బాగా వేధిస్తున్నాయి అందరికీ కూడా.
వస్తున్నా.
ఈ బీపీ అని చిన్న చిన్న వ్యాధులు అలాంటివి వస్తున్నాయి. అలాంటి చేయించుకోవడం వేరే ఏంటంటే మనం వైద్యం చేయించుకోవడానికి కూడా మన డబ్బులు లేకుండా అయింది పరిస్థితి.
నువ్వు వేరే కానీ వస్తున్నా.
ఏ ప్రభుత్వం వచ్చినా కూడా జర్నలిస్టులకు అది చేస్తాం, ఇది చేస్తాం, ఇళ్ళ స్థలాలు ఇస్తాం, ఇల్లు ఇస్తాం, హెల్త్ కార్డు ఇస్తాం అని చెప్పడం తప్ప ఇంతవరకు ఇచ్చింది లేదు.
చేస్తున్నా నేను. హాఫ్ అన్ అవర్లో అన్నాను,
ఇప్పుడు అయితే అక్రిడేషన్ కార్డు తీసుకున్న 2 సంవత్సరాలు అయింది.
అర్ధగంట.
మన గవర్నమెంట్ హాస్పిటల్ పోతే అక్కడ మందులే లేవు, డాక్టర్ లేడు, మందులు లేవు. ఏ రోగానికి పోయినా పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఇస్తారు, వెళ్ళకూడదు, దాంట్లో ట్రీట్మెంటే లేదు. వెల్నెస్ సెంటర్ అనేది పేరు మాత్రం పెట్టారు దాంట్లో. మళ్ళీ దాంట్లో ఎవరు జర్నలిస్ట్ అంటే అక్రిడేషన్ కార్డు ఉన్న వాళ్ళకి చూస్తారట, దాంట్లో వేరే వాళ్ళు చూడరు. ఇప్పుడు నేను నా హెల్త్ కార్డు ఉండాలి, అక్రిడేషన్ కార్డు ఉంటే హెల్త్ కార్డు వస్తుంది.
హెల్త్ కార్డు.
హెల్త్ కార్డు ఏదంటాడు, ఏ చూడం బాబు నువ్వు డూప్లికేట్ జర్నలిస్ట్వి, మీరు చూస్తే నా ఉద్యోగం పోతుంది, ఆయన వెళ్ళిపో అని వెళ్ళగొడుతుంది. ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే అక్రిడేషన్ కార్డు ఉండాలి రిపోర్టర్ అంటేనే. అలా మనం ఏంటంటే ప్రయత్నం చేయాలి. దాదాపుగా వార్తలు రాసే వాళ్ళందరూ కూడా జర్నలిస్టులే, అలా జరగడం లేదు. దీంట్లో ఏంటంటే మన దాంట్లో కొంతమంది నేర్పుతున్నారు పోయి, ఇప్పుడు ఉదాహరణ డిపిఆర్ దగ్గర పోయి వాళ్ళకి ఎట్టిస్తారండి మీరు 8 కార్డు, అలా పేపరే లేదు, పేపర్ వస్తలేదు, పీడిఎఫ్ ఫైల్ వస్తుంది, ఎట్లా ఇస్తారని ఆయన నేను ఫీడ్బ్యాక్ ఇస్తారు, ఆయన మా దగ్గర కొట్టేస్తున్నారు. తర్వాత గోలి నాగరాజు గారు, తర్వాత ప్రజాప్రతినిధి పేపరు సిహెచ్ నవీన్ గారు,
నువ్వు వచ్చినావా?
999 ఛానల్ పట్టణ రిపోర్టర్ జోగి యాదగిరి గారు, తర్వాత ఆంధ్రప్రభ ఫోటోగ్రాఫర్ భాస్కర్ గారు, లక్ష్మణ్ రిపోర్టరు, తర్వాత మనసాక్షి జిల్లా ఇన్ఛార్జి చంద్రశేఖర్ సేఠ్ గారు, తర్వాత లోకం తీరు జిల్లా ఇన్ఛార్జి గఫూర్ బాయ్ గారు, మళ్ళా మన వార్తా పేపర్ ఇన్ఛార్జి కృష్ణ గారు, అందరికి కూడా నమస్కారాలు. ఒక్కొక్కరు కూడా లేచి తమ సమస్యలు చెప్పండి, అన్నీ కూడా నోట్ చేయడం జరుగుతుంది. అన్నీ అయిపోయిన తర్వాత కూడా ఉండండి, మనందరం కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ నల్గొండలో ఉండు పోయి ఆయన వినతి పత్రం కూడా ఇచ్చేది ఉంటుంది మన సమస్యల మీద. నేను ఇక్కడ ఎజెండాలో చర్చించాల్సిన అంశాలు ఏంటంటే, ఒకటి ఇళ్ల స్థలాల గురించి, ఒకటి మీరు చెప్పే అంశాలు ఇవన్నీ నోట్ చేయబడతాయి ఏమేమి చెప్తారో. ఇళ్ల స్థలాలు ఒకటి, ఇండ్లు ఒకటి, తర్వాత అక్రిడేషన్ కార్డులు, తర్వాత ఈ మధ్యలో ఏమవుతున్నాయంటే జర్నలిస్టుల మీద దాడులు, జర్నలిస్టుల మీద వేధింపులు అవుతున్నాయి, ఇదొకటి. జర్నలిస్టుల మీద కేసులు పెట్టడం, కేసులు పెట్టి భయపెట్టడం అదొకటి. తర్వాత ప్రెస్ క్లబ్ సమస్యలు ఇదొకటి. ఇంకా మెయిన్ సమస్య ఏంటంటే అందరూ కూడా ఒక్కొక్కరు ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, తర్వాత ఫోటో జర్నలిస్టులు అందరూ కూడా తన తన అభిప్రాయాలు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా వాస్తవమే. ఇప్పుడు చెప్పిన అన్ని విషయాలు కూడా ఒక్కొక్కరు అభిప్రాయాలు ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చెప్పిన అభిప్రాయాలన్నీ కూడా ఏదో కల్పించి చెప్పినవి కావు, ఇవన్నీ మీ అనుభవాల కొద్దీ చెప్పారు. ఇవన్నీ కూడా ప్రస్తుతం మీ జీవితంలో జరుగుతున్న సంఘటనల ఆధారంగా చెప్పడం జరిగింది. మెయిన్ మనకు ప్రధాన సమస్య ఏంటంటే ఇళ్ల స్థలాలు. ఇప్పుడు నల్గొండలో ఉంటారు మనం, దాదాపు 80% మంది ఇళ్ళు లేవు, అందరు కిరాయిలో ఉంటున్నాం. కిరాయిలో ఉండి ఆ కిరాయిలు కూడా కట్టని పరిస్థితి ఉంది రిపోర్టర్లు. ఏ పేపర్లో కూడా జీతాలు ఇవ్వడం లేదు ఎవరికి కూడా. జీతాలు లేవు, అది అక్రిడేషన్ కార్డు లేవు. లేక ఆడికి పోయి ప్రెస్ మీట్లకు పోయి ఆ మీటింగ్లో పోయి 300-400 200 ఆడుకొచ్చి అప్పుడప్పుడు కూడబెట్టి ఇది ఇల్లు కిరాయి కట్టే పరిస్థితి ఏర్పడింది. మరి అలా రేవంత్ రెడ్డి మరి హైదరాబాద్ ఇళ్ల స్థలాలు పంపిణీ చేస్తున్నాడు 35 మంది. అది ఎవరు చేస్తున్నాడో తెలియదు, పేపర్లో వచ్చింది 35 మందికి అని 35 ఎకరాల స్థలాలు పంపిణీ చేస్తున్నాడు.
38 ఎకరాలు.
మరి ఎవరు చేస్తున్నాడో తెలియదు, ఏ రిపోర్టర్లు చేస్తున్నాడు.
అందరు టౌన్ సిటీ వాళ్ళు
సిటీలే మరి ఎలక్ట్రానిక్ మీడియా ఉండరా, ప్రింట్ మీడియా ఉండరా, చిన్న పత్రికలు అది కావాలిగా.
అందరికి అందరు
వాళ్ళు చనిపోయిన వాళ్ళకి మనం ఏదో డబ్బులు సహకారం అంట.
₹1,00,000.
మరి ఏ చనిపోయిన వాళ్ళు, కరోనా టైంలో చనిపోయిన వాళ్ళ, లేకుంటే ఇటీవల ప్రమాదంలో చనిపోయిన వాళ్ళ, వరదలో చనిపోయిన వాళ్ళ అనేది క్లారిటీ లేదు. పంపిణీ చేస్తున్నట్టు చేస్తున్నాం అంతే, అదొకటి. తర్వాత ఈ అక్రిడేషన్ కార్డు అనేది చాలా మనకు ప్రధాన సమస్యగా మారింది. ఏమైందంటే ఎంపీఆర్లు ఉన్న పేపర్లకే అక్రిడేషన్ కార్డు అని ఒక నిబంధన పెట్టారు. చాలా పేపర్లకి ఏంటంటే ఎంపీఆర్ లేదు. ఎంపీఆర్ అంటే రాష్ట్ర ప్రభుత్వం చేత గుర్తింపబడితేనే ఎంపీఆర్లు అన్నట్టు. అదొక ఎంపీఆర్ సమస్యల మీద కూడా ఏంటంటే ఒకటి మనం ఈ మధ్యలో ఏంటంటే ఒక ధర్నా కూడా చేసుకోవాలి కలెక్టరేట్ ముందర. తర్వాత ఈరోజు ఎంపీఆర్ గురించి మెయిన్ ఎంపీఆర్ గురించి, తర్వాత అక్రిడేషన్ కార్డుల గురించి ఈ మంత్రికి ఇలా వినతి పత్రం ఇద్దాం. మీటింగ్ అయిపోయిన తర్వాత మేము మంత్రి మధ్యాహ్నం రాకుంటాడు, ఏడిపోడు 3 దాకా ఉంటాడు నల్గొండలో. కాబట్టి దీని మీద మనం ఇవ్వాలి. తర్వాత ఈ మధ్యలో ఏమైందంటే జర్నలిస్టుల మీద ఇట్లా చుట్టూ జర్నలిస్టుల మీద ఏమైందంటే దాడులు ఎక్కువ అవుతున్నాయి.
భౌతిక దాడులు, మానసిక దాడులు రెండు అవుతున్నాయి. భౌతికంగా అంటే ఈ డూప్లికేట్ జర్నలిస్ట్ వచ్చిండు, ఏదో వార్త రాస్తున్నాడు, కొట్టి వచ్చి నా మీద ఇట్లా రాస్తాను బెదిరించిండు, 10,000 ఇస్తే ఈ లేకుంటే నీ మీద వార్త రాస్తాను ఆయన కేసు పెడతా అని బెదిరిస్తారు. ఇది ఇటీవల కాలం చాలా జరిగింది. ఏడా కూడా పోలీసులు పోయి మాట్లాడడం జరిగింది. జర్నలిస్టుల మీద ఇట్లా కేసులు పెడితే నేను కానీ లింగన్న కానీ మన చంద్రశేఖర్ చేటు ఈ మధ్య కాలంలో పోయి పోలీసులు పోయి మాట్లాడి రావడం జరిగింది జర్నలిస్టుల మీద ఇట్లా కేసులు పెడుతుంది. దీని మీద ఏంటంటే మనం ప్రధానంగా జర్నలిస్టులు ఎవరు కానీ మన యూనియన్ కానీ ఏ జర్నలిస్టు ఆపద వచ్చినా మేమైతే సిద్ధంగా ఉంటాం ఎప్పుడైనా పోవడానికి. అంటే ఆయన ఏ విధంగా అంటే ఆయనకు మానసికంగా కానీ భౌతికంగా కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా నా వంతు సహాయం చేయడం ఎప్పుడైనా నేను ముందులో ఉంటా. మన.